Good afternoon. ఈరోజు సోమవారము పదహారో తారీఖు డిసెంబర్ రెండు వేల ఇరవై నాలుగు. ఓకే, నేను మీ ప్రొఫెసర్ డాక్టర్ ఐబి రాజు మాట్లాడుతున్నా, సర్జన్. ఈరోజు చాలా ఇంపార్టెంట్ టాపిక్ బరువు. నార్మల్ బరువు ఎంత, ఒక మనిషి బరువు ఎక్కువైపోతే ఏమేమి కాంప్లికేషన్స్ వస్తాయి, లేటెస్ట్ ట్రీట్మెంట్ ఏంటి. ట్రీట్మెంట్ చాలా మారిపోయింది. ఇది వరకు బరువు ఉన్న వాళ్ళకి ఆపరేషన్ చేసేవారు, ఇప్పుడు చేయట్లేదు. ఓకే, ఒక యాక్ట్రెస్ ఆర్తి అగర్వాల్ అమెరికాలో ఎలా చచ్చిపోయింది? ఆమె బ్యూటిఫుల్ యాక్ట్రెస్ ఎలా చచ్చిపోయింది? లైపోసక్షన్, బరువు తగ్గించడానికి ఆపరేషన్ చేయించుకుంటూ చచ్చిపోయింది. ఇప్పుడు ఆపరేషన్స్ అక్కర్లేదు. ఓకే, కానీ బరువు వల్ల చాలా చెడ్డలు వస్తాయి. వాటి గురించి డిస్కస్ చేద్దాం. ఒక మనిషి బరువు ఎంత ఉండాలండి? హైట్ బట్టి ఆధారపడి ఉంటుంది. దీన్ని బిఎంఐ అంటాం, బాడీ మాస్ ఇండెక్స్. దీని గురించి వీడియో అయిపోయిన తర్వాత చెప్తాను. ఓకే, ఫస్ట్ బరువు ఎక్కువ ఉండటం వలన చెడ్డలు మనం తెలుసుకోవాలి. ఓకే, అన్ని సిస్టమ్స్ని ఎఫెక్ట్ అవుతుంది బరువు. Yes, for example brain. For point number one, brain. బ్రెయిన్కి డిప్రెషన్ వస్తుంది, సూసైడల్ థాట్స్ వస్తాయి, చాలా చాలా ప్రాబ్లమ్స్ వస్తాయి, బ్రెయిన్ ఎఫెక్ట్ అవుతుంది ఈ లావుగా ఉన్న వాళ్ళల్లో. రెండు, స్లీప్ ఏప్నియా అంటాము. స్లీప్ ఏప్నియా, నిద్ర సరిగ్గా పట్టదు, గురక వస్తుంది. ఓకే, దానివల్ల డిస్టర్బ్ స్లీప్ ఉంటుంది, మొత్తం అన్ని సిస్టమ్స్ పాడవుతాయి, స్లీప్ సరిగ్గా ఉండదు లావుగా ఉన్న వాళ్ళలో. Point number two. Point number three, heart effect అవుతుంది, బీపీ పెరుగుతుంది, కొలెస్ట్రాల్ పెరుగుతుంది, ట్రైగ్లిజరైడ్స్ పెరుగుతాయి, హార్ట్ అటాక్స్ పెరుగుతాయి, స్ట్రోక్స్ పెరుగుతాయి, అన్ని చెడ్డలే హార్ట్కి. Point number two, brain effect అయింది, heart effect. Point number three, gall bladder ఉంటుంది కదా, గాల్ బ్లాడర్లో స్టోన్స్ వస్తాయి బరువు ఎక్కువ ఉన్న వాళ్ళకి. ఎస్, అర్థమైందా అండి? బరువు ఉన్న వాళ్ళకి చాలా మందిలో ఇన్సిడెన్స్ గాల్ స్టోన్స్ ఎక్కువ, ఆపరేషన్ చేయవలసి వస్తుంది. Next liver. Liver liver fatty liver అవుతుంది. ఈ ఫ్యాటీ లివర్ వలన సిరోసిస్ వస్తుంది, లివర్ ఫెయిల్యూర్స్ వస్తాయి, అన్నీ వస్తాయి. సో లివరు రెండు కారణాల వల్ల పాడవుతుంది మెయిన్లీ. ఒకటి, తాగుడు తాగటం వలన, దాన్ని ఆల్కహాలిక్ లివర్ డిసీజ్ అంటాము. రెండు, non alcoholic liver disease, non alcoholic fatty liver. ఈ non alcoholic fatty liver main కారణము మీరు బరువు ఎక్కువ ఉండటం వల్లనే. సో లివర్ పాడైంది.
నెక్స్ట్ డయాబెటీస్ టైప్ టూ వస్తుంది. లావుగా ఉన్న వాళ్ళందరికీ కూడా డయాబెటీస్ రావచ్చు. నెక్స్ట్ ఫర్టిలిటీ, మీకు పిల్లలు పుట్టి ఛాన్సులు తగ్గిపోతాయి ఉంటాయి. సో లావుగా ఉన్న వాళ్ళని పెళ్లి చేసుకుంటే మీకు తెలుసుకోవాలి ముందేని, మీకు ఫర్టిలిటీ వాళ్ళకి పిల్లలు ప్రొడ్యూస్ చేసే కెపాసిటీ మగవాళ్ళకి కానీ లేడీ వాళ్ళకి కానీ తగ్గిపోతుంది. నెక్స్ట్ లేడీస్ కనుక లావుగా ఉంటే డెలివరీ టైంలో చాలా ప్రాబ్లమ్స్ వస్తాయి. ఫీటస్కి ప్రాబ్లమ్స్ వస్తాయి, పుట్టిన వాళ్ళకి ప్రాబ్లమ్స్ వస్తాయి, వాళ్ళకి ప్రాబ్లమ్స్ వస్తాయి, డెలివరీ కష్టం అవుతుంది, అన్ని ప్రాబ్లమ్సే. ఓకే, నెక్స్ట్ చాలా ఇంపార్టెంట్ క్యాన్సర్. ప్రతి ఆర్గన్కి క్యాన్సర్ రావచ్చు లావుగా ఉన్న వాళ్ళకి. ఎస్ ఎస్ క్యాన్సర్ బ్రెస్ట్ కానుంచి ప్రతి ఆర్గన్, కోలన్ క్యాన్సర్ ఏంటి, అన్ని క్యాన్సర్స్ వస్తాయి. ఇప్పుడు ఈ వీడియోలో అన్ని క్యాన్సర్స్ ఎలాగొస్తాయో చెప్పాలంటే చాలా కష్టం. ఓకే, ప్రతి ఆర్గన్కి క్యాన్సర్ రావచ్చు లావుగా ఉన్న వాళ్ళలో, గుర్తుపెట్టుకోండి. ఓకే, ఒకసారి క్యాన్సర్ వచ్చిన తర్వాత మళ్ళీ సన్నగా అయిపోతారు, ఎందుకంటే క్యాన్సర్ మనిషిని తినేస్తుంది కాబట్టి. ఓకే, సో ఈ వీడియోలో ఒక ఉదాహరణ చెప్తాను. అన్నిటికంటే మోస్ట్ కామన్ మే క్యాన్సర్ బ్రెస్ట్. లేడీస్లో, లావుగా ఉన్న లేడీస్లో బ్రెస్ట్ క్యాన్సర్ వస్తుంది. ఏ ఏజ్లో అయినా రావచ్చు వాళ్ళకి. ఓకే, పిల్లలు పుట్టడం మా this menses ఆగిపోతుంది, మీనోపాజ్ అంటారు. మీనోపాజ్ అయిన తర్వాత కూడా క్యాన్సర్ రావచ్చు. ఎలా వస్తుంది అంటే ఓవరీస్ ఓవరీస్ ఈస్ట్రోజన్ ప్రొడ్యూస్ చేస్తాయి. ఓకే, ఈ ఈస్ట్రోజన్స్ క్యాన్సర్ బ్రెస్ట్కి కారణము. కానీ మెన్సెస్ ఆగిపోయిన తర్వాత మరి ఓవరీస్ లేవు కదా, ఫ్యాట్ నుంచే ఈస్ట్రోజన్స్ తయారవుతాయి. ఫ్యాట్ ఈస్ట్రోజన్ కింద కన్వర్ట్ అవుతుంది. ఈ ఈస్ట్రోజన్ మళ్ళా బ్రెస్ట్ టిష్యూని స్టిమ్యులేట్ చేసి క్యాన్సర్ ప్రొడ్యూస్ చేస్తుంది. సో ఎంత లావుగా ఉంటే ఆ లేడీస్ అంత ఛాన్సెస్ ఈస్ట్రోజన్ ఎక్కువ అవటానికి కారణము, అంత ఛాన్సెస్ క్యాన్సర్ బ్రెస్ట్ రావటానికి కారణము. ఇది గుర్తుపెట్టుకోండి. ఓకే, నేను చెప్పేది సైన్స్. ఓకే, సో ఈ విధంగా నెక్స్ట్ లావుగా ఉన్న వాళ్ళలో ఆస్టియోఆర్థరైటిస్, కీళ్ళ నొప్పులు, జాయింట్ నొప్పులు, నడవలేకపోవటం అన్నీ ఉంటాయి. సో లావుగా ఉన్నవాళ్ళు సన్నగా అయితే మంచిది, మీ లైఫ్ ఎక్స్పెక్టెన్సీ తగ్గిపోతుంది.
ఓకే, సో ఎలా మెజర్ చేయాలో చెప్తాను. బరువు ఎలా మెజర్ చేయాలో లావుని చెప్తాను. బిఎంఐ అంటాం, అంటే బాడీ మాస్ ఇండెక్స్. ఈ ఫార్ములా ఏంటంటే పైన కింద, పైన ఈని బరువు ఇన్ కేజీస్, బరువు ఇన్ కేజీస్. నా బరువు డెబ్బై కిలోలు, సో డెబ్బై. ఓకే, కింద height in metre square, height in metre square. For example నా హైట్ సెంటీమీటర్స్లో కొలుసుకోవాలా, కొలుసుకుని అది మీటర్స్ కింద కన్వర్ట్ చేసుకోండి. సో నా height one point seven five metres, one point seven five metres square. Square అంటే one point seven five into one point seven five is equal to రఫ్లీ three. So డెబ్బై డివైడెడ్ బై త్రీ, ఓకేనండి. డెబ్బై డివైడెడ్ బై త్రీ, రఫ్లీ రఫ్లీ చెప్తున్నా ఇరవై రెండు పాయింట్ సంథింగ్ సంథింగ్. సో నేను నా బిఎంఐ ఎంత ఇరవై రెండు పాయింట్ సంథింగ్ సంథింగ్ రఫ్గా చెప్తున్నా. ఓకే, సో నార్మల్ బిఎంఐ ఎంత? ఓకే, పద్దెనిమిది పాయింట్ ఐదు నుంచి ఇరవై నాలుగు పాయింట్ తొమ్మిది వరకు. ఇరవై ఐదు వచ్చిందంటే ఆడు Overweight కింద లెక్క. బిఎంఐ ఇరవై ఐదు ఉండొద్దు, తక్కువ ఉండాలి. అంటే ఇరవై నాలుగు పాయింట్ తొమ్మిది. ఓకే, అర్థమైందా అండి? సో మనిషి బరువు పెరుగుతుండొచ్చు, తగ్గుతుండొచ్చు, బాగానే ఎప్పుడు ఇరవై నాలుగు పాయింట్ తొమ్మిది దాటొద్దు. ఇరవై ఐదు నుంచి ప్రాబ్లమ్ స్టార్ట్ అవుతాయి. ఓకే, ఇరవై ఐదు నుంచి ఎవ్రీ ఫైవ్ పాయింట్స్కి ఇరవై తొమ్మిది పర్సెంట్ లైఫ్ ఎక్స్పెక్టెన్సీ తగ్గిపోతుంది. మగవాళ్ళల్లో నాలుగు పాయింట్ ఐదు సంవత్సరాల ముందు చచ్చిపోవచ్చు, లేడీసు మూడున్నర సంవత్సరాల ముందు చచ్చిపోవచ్చు. ఈ చచ్చిపోవడానికి కారణము బరువే. ఎస్, మీకు కొన్ని అద్భుతాలు చెప్పనా అండి? కొన్ని అద్భుతాలు చెప్తా. ఒక type two diabetes patient insulin తీసుకుంటా ఉన్నాడు. ఇన్సులిన్ ఒక diabetic patient, type two diabetic patient non diabetic అవగలడా? Life long injections తీసుకోవాలా? టైప్ టూ డయాబెటీస్ అయితే డయాబెటిక్ నాన్ డయాబెటిక్ అయిపోవచ్చు. ఎలాగా? బరువు తగ్గితే. ఓకే, బరువు తగ్గితే మీరు ముప్పై బిఎంఐ ఉందనుకోండి, డయాబెటీస్ ఉండొచ్చు, వాళ్ళు డయాబెటిక్ ట్రీట్మెంట్ తీసుకోవాలా. కానీ ఇరవై ఐదు కంటే లోపల బిఎంఐ వస్తే డయాబెటిక్ ట్యాబ్లెట్స్ అవసరం లేకపోవచ్చు. ఇది గుర్తుపెట్టుకోండి. అందుకనే ప్రతి వాళ్ళకి ఒక వేయింగ్ మిషన్ ఉండాలా.
ప్రతి నెలలోని ఒకటో తారీఖుని మీ బిఎంఐ క్యాల్కులేట్ చేసుకోండి అంట నేను. లక్ష లక్షలు ఖర్చు పెడతారు, సినిమాలకు వెళ్తారు, షికారులకు వెళ్తారు, టూర్లకు వెళ్తారు. ఒక వేయింగ్ మిషన్ కొనుక్కోలేరండి? ఇది మీ హెల్త్ కొరకు. ఓకే, ఈరోజే వేయింగ్ మిషన్ మీ దగ్గర పెట్టుకోండి, మీ బరువు చూసుకోండి, నోట్ చేసుకోండి, మీ బిఎంఐ కూడా క్యాల్కులేట్ చేసుకుని రాసుకోండి. ఓకేనండి. బిఎంఐ ఒకటి ఇంపార్టెంట్. ఇంకొకటి ఇంపార్టెంట్ ఏంటంటే పారామీటరు, మీ పొట్ట దగ్గర, మీ అంబ్లికస్, మీ బొడ్డు దగ్గర, మీ చుట్టూరు లావు ఎంత ఉన్నారు, మీ బొడ్డు దగ్గర లావు ఎంత ఉన్నారు మెజర్ చేసుకోవాలా. ఓకే, మగవాళ్ళల్లో నలభై ఇంచులు మించి ఉండొద్దు. నలభై ఇంచులు అంటే నూట రెండు సెంటీమీటర్స్ మించి ఉండొద్దు. నలభై మించి సెంటీమీటర్స్ ఉంటే హార్ట్ అటాక్ రావచ్చు. ఇది కూడా Obesity కి ఇంపార్టెంట్ పాయింట్. లేడీస్ ముప్పై ఐదు ఇంచులు మించి ఉండొద్దు. ఓకే, ముప్పై ఐదు ఇంచులు మించి లేడీసు నడువు దగ్గర ఉండొద్దు. మగవాళ్ళు ఎంత ఉండొద్దు అన్నాను? నలభై ఇంచులు. నాది మట్టుకు ముప్పై మూడు ఇంచులే. సో నాకు హార్ట్ అటాక్ ఎప్పటికీ రాదు. ఎస్, పొట్ట దగ్గర ఎంత ఫ్యాట్ ఉంటే హార్ట్కి అంత ఫ్యాట్, కరోనరీ ఆర్టరీస్కి అంత ఫ్యాట్ ఉందని లెక్క, ఒక రీసెర్చ్ ఫైండింగ్. ఓకే, సో రెండు, మీ బిఎంఐ తక్కువ ఉండాలా ఒకటి ఫస్ట్ పాయింట్. సెకండ్ పాయింట్, మీ పొట్ట డయామీటర్ కూడా తక్కువ ఉండాలి, పొట్ట కూడా తక్కువ ఉండాలి. ఓకే, మీరు సన్నగా ఉండి పెద్ద పొట్ట ఉందనుకోండి ఉపయోగం లేదు. ఈ రెండు పాయింట్స్ నేనేం పాయింట్లు చెప్పినాను, ఒకటి బిఎంఐ, రెండు మీ పొట్ట మెజర్మెంట్స్. అంటే మీకు టైలర్ తీసుకుంటాడు కదా బెల్ట్ వేసినప్పుడు ప్యాంట్కి, అదే డయామీటర్ గుర్తుపెట్టుకోండి, మీ బెల్ట్ సైజ్ తెలిసిపోతుంది. ఓకే, సో ఇదివరకు ఏం చేసేవారు? Bariatric surgery, liposuction, bariatric surgery ఇవన్నీ చేసేటోళ్ళు. నేను కూడా చాలా లైపోసక్షన్స్ మా బాసు నేను కలిపి బాంబేలో చాలా ఆపరేషన్స్ చేశాం. ఓకే, బేరియాట్రిక్ సర్జరీ చాలా ఫేమస్ అయింది అన్ని సిటీస్లోనే. ముందు ముందు అక్కర్లేదండి, అక్కర్లే, మంచి ట్యాబ్లెట్స్ వచ్చేసినాయి. ఎస్, ఓకే, లావుగా ఉన్న వాళ్ళు ఏం చేయాలా? డయాబెటీస్కి ట్యాబ్లెట్స్ వాడతారు, బీపీకి ట్యాబ్లెట్స్ వాడతారు, హార్ట్కి ట్యాబ్లెట్స్ వాడతారు. కానీ సన్నగా అయిపోతే ఏ ట్యాబ్లెట్స్ వాడక్కర్లేదు. అందుకని సన్నగా అయ్యే ట్యాబ్లెట్స్ చాలా వచ్చేసినాయి. అమెరికాలో కూడా ఇప్పుడు ఎక్కువ మంది వాడుతున్నారు. ఆర్తి అగ్రవాల్ లాంటి బ్యూటిఫుల్ ఫిల్మ్ యాక్ట్రెస్ సన్నగా అవటానికి అమెరికా వెళ్ళారు. అమెరికా వెళ్ళి అక్కడ లైపోసక్షన్ అయింది. తర్వాత ఆమె ఎమ్మటనే కాంప్లికేషన్స్ వలన పాపము అమెరికాలోనే చచ్చిపోయి ఉండే.
ఈ బేరియాట్రిక్ సర్జరీ, లైపోసక్షను ఇవన్నీ అవసరమా అండి? ఒకటి మనము ప్రివెంట్ చేసుకోవచ్చు లావుగా ఉంటాం. లావుగా ఉన్న వాళ్ళు కూడా ఈజీగా సన్నగా అవ్వచ్చు. నేను ఒక వీడియో చెప్తాను, వితౌట్ ట్యాబ్లెట్స్ సన్నగా అయిపోవచ్చు. ఇంకా తప్పదు అనుకున్న వాళ్ళు ట్యాబ్లెట్స్ అన్న వేసుకుని సన్నగా అవ్వండి, లావుగా ఉండొద్దు. ఇంకా లావుగా ఉండటం వలన అన్ని జబ్బులే, క్యాన్సర్ ప్రమాదం ఉంది, హార్ట్ ప్రాబ్లము, డయాబెటీస్ ప్రాబ్లము, కీళ్ళ నొప్పులు, ఏంటండి ఇవన్నీ? సన్నగా ఉందాం, ఆరోగ్యంగా ఉందాం, నడువు దగ్గర సన్నగా ఉండాలా, ఇదే హెల్త్కి చిహ్నం. ఈరోజు నా స్టేటస్కి వెళ్ళి చూడండి, నా వాట్సాప్ స్టేటస్కి వెళ్ళి చూడండి, నా కంప్లీట్ పిక్చర్ పెట్టిన ఏ రోజు ఆ రోజు నేను జిమ్లో స్టేటస్ పెడతా. అది నా గొప్పతనం కాదు, మిమ్మల్ని అందరినీ కూడా ఆరోగ్యవంతులుగా చేయటానికి నా ఉద్దేశం అంతే. నాకు హెల్త్ అంటే చాలా ఇష్టం. ఎందుకంటేనండి, ఒక్కసారి జబ్బు వచ్చిందంటే వాళ్ళ లైఫ్ రూయిన్. అందులో మగవాళ్ళకి జబ్బు వస్తే వాళ్ళ ఫ్యామిలీ హెల్త్ రూయిన్, చిన్నపిల్లలకి కష్టము, హాస్పిటల్కి లక్షలు ఈ రోజులు ఖర్చు పెట్టాలా? వద్దా అండి? మీరు ఆరోగ్యం జాగ్రత్తగా ఉండండి, ప్రివెంట్ చేసుకోండి. ఈ హెల్త్ వీడియోస్ మీ ఫ్రెండ్స్కి పంపించండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే, నాకు చాలా బాధ అనిపిస్తుంది ఒక్కొక్క పేషెంట్ వచ్చి పెద్ద పెద్ద హాస్పిటల్స్లో చచ్చిపోవటము. ఇంత ఒక పెద్ద డాక్టర్ని, నేను ఒక పెద్ద మెడికల్ సూపరింటెండెంట్ని, ఒక పీజీ డీన్ని, రోజు వందల మంది పేషెంట్లు చూస్తాను, ఒక్కొక్కసారి చచ్చిపోతుంటారు. నాకు బాధ అనిపిస్తుంది. ఎందుకంటే వాళ్ళు పోయారు కరెక్టే, కానీ వాళ్ళ ఫ్యామిలీ అంత ప్రాబ్లమ్స్ వస్తాయి, ఫైనాన్షియల్ ప్రాబ్లమ్స్ వస్తాయి. అది నాకు చాలా బాధ అనిపిస్తుంది. ఓకేనండి, కొంతమందికి డెడ్ బాడీని తీసుకెళ్ళి అంబులెన్స్ డబ్బులు కూడా ఉండవు పాపం. ఎంత ఫ్రీగా ట్రీట్మెంట్ చేసినా ఎంతో బాధ అనిపిస్తుంది. ఒక డ్రీమ్స్ షాటర్ అవుతాయి ఒక ఫ్యామిలీలో. సో జాగ్రత్తగా ఉందాం, హెల్త్ కాపాడుకుందాం. ఓకే, హెల్త్ పాడైపోతే చాలా కష్టం మళ్ళీ రిస్టోర్ అవటం. Have a good day. Hi hi, bye bye.